Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించి జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. అఫీషియల్ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి గ్రామీణ డక్ సేవక్ ఆన్లైన్ ఎంగేజ్మెంట్ షెడ్యూల్ వన్కి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి మనకి India post G D S online dot G O V dot in. అక్కడ నుంచి లాగిన్ అయి చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్టయితే మనకి రిజిస్ట్రేషన్ ఆఫ్ ఆన్లైన్ సబ్మిషన్ సంబంధించి ten two twenty twenty five నుంచి three three twenty twenty five వరకు ఉండడం జరుగుతుంది. అప్లికేషన్లో ఏదైనా ఎడిట్ లేదా కరెక్షన్ చేసుకోవడానికి మనకి డేట్ వచ్చేసి six three twenty twenty five నుంచి eight three twenty twenty five వరకు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన జాబ్ ప్రొఫైల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ జాబ్స్ ఉన్నాయని చూసుకున్నట్టయితే మనకి గ్రామీణ డక్ సేవక్స్ అండి. దానికి సంబంధించిన branch post master B P M, assistant branch post master A B B P M లేదా డక్ సేవక్ అంటారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే వీళ్ళు ఇక్కడ ఇవ్వడం జరిగింది. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ సంబంధించిన జాబ్ ప్రొఫైల్ ఏ విధంగా ఉంటుందని చూసుకున్నట్టయితే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ వచ్చేసి డే టు డేలో బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ సంబంధించిన పోస్టల్ ఆపరేషన్స్ అన్నీ కూడా ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్కి సంబంధించి మేనర్లో ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రతి ఒక్క ఆపరేషన్ కూడా చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా వాళ్ళు వాళ్ళకి సంబంధించిన marketing and promotions of the products, ఆ ప్రోడక్ట్స్ సంబంధించి ప్రతి ఒక్క సర్వీస్ కూడా కస్టమర్ సర్వీస్ సెంటర్ వాళ్ళకి సంబంధించిన డిపార్ట్మెంట్కి ఈ వేరియస్ సర్వీసెస్ అన్నీ కూడా వాళ్ళు చేయాల్సి ఉంటుంది. పోస్ట్ మాస్టర్ సంబంధించిన బ్రాంచ్ ఆఫీస్ ఏదైతే సింగిల్ హ్యాండెడ్గా చేస్తారో వాళ్ళకి సంబంధించి బీపీఎం అన్నది, బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అనేది ఓవరాల్ రెస్పాన్సిబిలిటీ మొత్తం ఆఫీస్ అంతా కూడా స్మూత్గా ఫంక్షన్ అవ్వడానికి ఇంక్లూడింగ్ వాళ్ళకి సంబంధించిన కన్వీనియన్స్ అండ్ మెయిల్ డెలివరీకి సంబంధించి కూడా పూర్తిగా హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఏదైతే బ్రాంచ్ ఆఫీస్కి సంబంధించి ఎవరైతే సింగిల్ హ్యాండిల్ చేస్తున్నారో వాళ్ళకి అసిస్టెంట్ ఏబీపీఎం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ ఏబీపీఎం అనే వర్క్ కూడా బీపీఎం అనేది వర్క్ చేయాల్సి ఉంటుంది. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అనే వాళ్ళు వాళ్ళ యొక్క కంబైన్డ్ డ్యూటీస్ అన్నది ఏబీపీఎంకి సంబంధించి కూడా in case of non availability A B assistant branch post master లేనప్పుడు బీపీఎం అనే వాళ్ళు ఖచ్చితంగా దానికి సంబంధించిన డ్యూటీస్, కంబైన్డ్ డ్యూటీస్ అనేది చేయాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా వాళ్ళ సుపీరియర్స్ ఏదైతే వర్క్ అసైన్ చేస్తారో అది కూడా కంప్లీట్గా చేయాల్సి ఉంటుంది. అయితే అప్లికెన్స్ జీడిఎస్ బీపీఎం పోస్ట్కి సెలెక్ట్ అవుతారో వాళ్ళ సెలెక్షన్ తర్వాత వాళ్ళ యొక్క బిఫోర్ ఎంగేజ్మెంట్ సంబంధించి వాళ్ళ అకామిడేషన్ రెసిడెన్స్ అనేది చూడాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన డిక్లరేషన్ అనేది అకామిడేషన్కి సంబంధించి బిఫోర్ ఎంగేజ్మెంట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
దీనికి సంబంధించి ఎవరైతే సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు బ్రాంచ్ ఆఫీస్కి సంబంధించి వాళ్ళు ఆ విలేజ్లో స్టే చేయాల్సి ఉంటుంది, రిసైడ్ చేయాల్సి ఉంటుంది. ఈ అకామిడేషన్ సంబంధించి వాళ్ళ యొక్క స్టాండర్డ్స్ మీట్ అవ్వాల్సి ఉంటుంది. అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఏబీపీఎంకి సంబంధించిన జాబ్ ప్రొఫైల్ చూసుకున్నట్టయితే వాళ్ళకి సంబంధించిన డ్యూటీస్ వచ్చేసి sale of stamps, stationery, convenience, delivery of the mail door step చేయాల్సి ఉంటుంది. And exchange of the mail చేయాల్సి ఉంటుంది సంబంధించిన అకౌంట్ ఆఫీస్ సంబంధించి, లేదా deposits, payments, other transaction Indian Postal Payment Bank ద్వారా ఏదైతే అవుతున్నాయో అవన్నీ ట్రాన్సాక్షన్స్ కూడా చేయాల్సి ఉంటుంది. అండ్ దాంతోపాటు వాళ్ళకి సంబంధించిన సుపీరియర్ బీపీఎంకి అసిస్ట్ చేయాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క పోస్టల్ ఆపరేషన్ సంబంధించి ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన ఫ్రమ్ టైం టు టైం కూడా అన్నీ కూడా బీపీఎంకి అసిస్ట్ చేయాల్సి ఉంటుంది. అండ్ దాంతోపాటు వాళ్ళకి సంబంధించిన product and services marketing and promotion చేయాల్సి ఉంటుంది. ఏదైతే కస్టమర్ సర్వీస్ సెంటర్ సంబంధించి ఉన్నాయో డిపార్ట్మెంట్ సంబంధించి ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా సేల్ అండ్ సర్వీస్ అనేది సర్వీస్ చేయాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా ఏబీపీఎం వచ్చేసి కంబైన్డ్ డ్యూటీస్, బీపీఎంకి సంబంధించిన డ్యూటీస్ కూడా చేయాల్సి ఉంటుంది in case of B P M non availability ఉన్నప్పుడు. అండ్ అదేవిధంగా ఎనీ అదర్ వర్క్ వాళ్ళు సుపీరియర్ ఏదైతే చెప్పినా కూడా చేయాల్సి ఉంటుంది. అండ్ దానికి సంబంధించిన రెసిడెన్స్లో ఏబిపిఎం వాళ్ళు కూడా రిసైడ్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకు పోస్ట్ ఆఫీస్ నియర్ బై ఏదైతే ఉంటుందో వాళ్ళు బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ సంబంధించి ఏ రెసిడెన్స్ అయితే తీసుకుంటారో అక్కడ వాళ్ళు రిసైడ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. డక్ సేవకు సంబంధించిన డ్యూటీ జాబ్ ప్రొఫైల్ చూసుకున్నట్టయితే వాళ్ళు కూడా సేల్ ఆఫ్ స్టాంప్స్ చేయాలి, స్టేషనరీ చేయాల్సి ఉంటుంది, కన్వీనియన్స్ అండ్ డెలివరీ వచ్చేసి డోర్ స్టెప్ చేయాల్సి ఉంటుంది, deposits, payments and other transactions మనకి ఇండియన్ పోస్టల్ పేమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏవైతే ఉన్నాయో అవన్నీ చేయాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా వాళ్ళకి బ్రాంచ్కి సంబంధించిన post master, sub post master సంబంధించి వాళ్ళు ఏ డ్యూటీ అసైన్ చేసినా చేయాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా ఈ డక్ సేవక్ అనే వాళ్ళు సార్టింగ్ ఆఫీసెస్లో రైల్వే మెయిల్ సర్వీస్కి సంబంధించి అందులో కూడా వర్క్ చేయాల్సి ఉంటుంది. అండ్ మెయిల్ ఆఫీస్కి సంబంధించిన dispatch of the mail bags, trans transshipment of the bags అవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. అండ్ దీనికి సంబంధించి డక్ సేవక్స్ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన post master and sub post master సంబంధించి ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి పోస్ట్ ఆఫీస్లో ప్రతి ఒక్క వర్క్ కూడా అసిస్ట్ చేసిన వర్క్ స్మూత్గా కంప్లీట్ చేయడానికి చేయాలి. వాళ్ళకి సంబంధించిన ప్రోడక్ట్స్ సంబంధించి మార్కెటింగ్ అండ్ బిజినెస్ సంబంధించి వర్క్ ఏదైతే అసైన్ చేస్తారో సుపీరియర్స్ అవన్నీ కూడా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఈ డక్ సేవక్ అనే వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించిన కన్సర్న్డ్ రెసిడెన్స్లో వాళ్ళు స్టే చేయాల్సి ఉంటుంది. అండ్ దీనికి సంబంధించిన salary structure, emoluments and allowance ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి చూసుకున్నట్టయితే మనకి బీపీఎం పోస్ట్కి సంబంధించి చూసుకున్నట్టయితే బీపీఎం పోస్ట్ సంబంధించి ఇక్కడ స్లాబ్ రేట్ ఇవ్వడం జరిగింది. ట్వెల్వ్ థౌసండ్ నుంచి twenty nine thousand three eighty rupees వరకు ఉండడం జరుగుతుంది. ఏబీపీఎం పోస్ట్ అండ్ డక్ సేవకు సంబంధించి చూసుకున్నట్టయితే టెన్ థౌసండ్ నుంచి Twenty four thousand four seventy వరకు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకున్నట్టయితే మినిమం వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ అండ్ మ్యాక్సిమం వచ్చేసి ఫార్టీ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి five years upper age relaxation ఉంది. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంది. అండ్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి రిలాక్సేషన్ లేదు. అండ్ పర్సన్స్ విత్ డిజేబిలిటీస్ వచ్చేసి టెన్ ఇయర్స్ ఉంది. పర్సన్స్ విత్ డిజేబిలిటీస్లో ఓబీసీ వాళ్ళకి thirteen years, persons with disability సంబంధించి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా గవర్నమెంట్ రూల్స్ సంబంధించిన ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ఏదైనా టెన్త్ క్లాస్ పాస్ అయినట్టయితే సరిపోతుంది. అందులో మ్యాథమెటిక్స్ అండ్ ఇంగ్లీష్ అన్నది పాసింగ్ మార్క్స్ వచ్చి ఉండాల్సి ఉంటుంది. వాళ్ళు చేసిన సర్టిఫికేట్ వచ్చేసి రికగ్నైజ్డ్ బై the board ఉండాల్సి ఉంటుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లేదా స్టేట్ గవర్నమెంట్ లేదా యూనియన్ టెరిటరీస్ ఆఫ్ ఇండియా, ఈ విధంగా ఏదైనా బోర్డు నుంచి టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. అండ్ దాంతోపాటు టెన్త్ క్లాస్లో వాళ్ళకి సంబంధించిన లోకల్ లాంగ్వేజ్ అన్నది చదివి ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే పోస్ట్ వైజ్గా లోకల్ లాంగ్వేజ్లో మనకి డిపార్ట్మెంట్లో జాబ్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించి లోకల్ లాంగ్వేజ్ అయితే ఖచ్చితంగా వచ్చి ఉండాల్సి ఉంటుంది. అండ్ నోటిఫికేషన్ సంబంధించి అదర్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ ఉండాలి, నాలెడ్జ్ ఆఫ్ సైక్లింగ్ ఉండాలి, అడ్వకేట్ మీన్స్ ఆఫ్ లైవ్లీహుడ్ ఉండాల్సి ఉంటుంది. ఇది అదర్ క్వాలిఫికేషన్స్ అని ఇవ్వడం జరిగింది.
ఈ నోటిఫికేషన్ సంబంధించి సెలక్షన్ క్రైటీరియా చూసుకున్నట్టయితే ఎటువంటి రిటన్ ఎగ్జామ్ అయితే ఉండదు, జస్ట్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకి సంబంధించిన టెన్త్ క్లాస్లో వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకొని మెరిట్ లిస్ట్ అయితే తీయడం జరుగుతుంది. అది కూడా సిస్టమ్ జనరేటెడ్ మెరిట్ లిస్ట్ అనేది తీయడం జరుగుతుంది. ఆ మెరిట్ లిస్ట్ సంబంధించి టెన్త్ స్టాండర్డ్లో వచ్చిన అగ్రిగేట్ మార్క్స్ చూసుకొని వాళ్ళ ఎక్యురసీ బేస్ చేసుకొని ఫోర్ డెసిమల్స్గా తీయడం అయితే జరుగుతుంది. దాన్ని సిస్టమ్ జనరేటెడ్ మెరిట్ లిస్ట్ అనేది తీయడం జరుగుతుంది. ఎవరికైతే టెన్త్ క్లాస్లో గ్రేడ్ పాయింట్స్ వచ్చి ఉంటాయో దానికి సంబంధించిన ఏ వన్ గ్రేడ్కి గ్రేడ్ పాయింట్ ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన మల్టిపుల్ ఫ్యాక్టర్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా వాళ్ళు చార్ట్ ఇవ్వడం జరిగింది. చూసుకున్నట్టయితే ఇక్కడ ఏ వన్కి వచ్చేసి గ్రేడ్ పాయింట్స్ టెన్ ఉండాలి, ఏ టూకి వచ్చేసి నైన్ ఉండాలి, అండ్ బీ వన్కి వచ్చేసి ఎయిట్ ఉండాలి, బీ టూ సెవెన్ ఉండాలి, C one six, C two five, D వచ్చేసి ఫోర్. ఈ విధంగా గ్రేడ్ పాయింట్స్ దానికి సంబంధించిన మల్టిపుల్ ఫ్యాక్టర్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకి సిస్టమ్ జనరేటెడ్ మెరిట్ లిస్ట్ అన్నది ఆటోమేటిక్గా అయితే తీయడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించి ఇంపార్టెంట్గా చూసుకున్నట్టయితే మనకి ఇంకా మెరిట్ లిస్ట్ తీసుకున్నప్పుడు సేమ్ మార్క్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఏవేవి కన్సిడర్ చేస్తారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సేమ్ మార్క్స్ వచ్చినప్పుడు ఫస్ట్ వచ్చేసి వాళ్ళ preference date of birth older in age, ఎవరికైతే ఎక్కువ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఎస్టీ ట్రాన్స్ ఉమెన్కి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఎస్టీ ఫీమేల్, తర్వాత ఎస్సీ ట్రాన్స్ ఉమెన్, తర్వాత S C female, O B C trans women, O B C female, E W S trans women, E W S female, ఇక్కడ ఇచ్చిన లిస్టు ప్రకారము వాళ్ళు మెరిట్ లిస్టు టై టై అయినప్పుడు ఈ ఈ ప్రయారిటీ ఆర్డర్ అనేది ఫాలో అయ్యి మెరిట్ లిస్ట్ అనేది తీయడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఎవరైతే క్యాండిడేట్ షార్ట్ లిస్ట్ అవుతారో దానికి సంబంధించి వాళ్ళకి ఎస్ఎంఎస్ అలర్ట్ ద్వారా లేదా ఈమెయిల్ ద్వారా వాళ్ళు మెసేజ్ అన్నది ఇవ్వడం అయితే జరుగుతుంది. సెలెక్ట్ అయిన క్యాండిడేట్కి సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలవడం జరుగుతుంది. అప్పుడు ఏమేమి తీసుకెళ్లాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. Two set one two sets తీసుకెళ్లాల్సి ఉంటుంది. సెల్ఫ్ అటెస్టెడ్ ఫోటో కాపీస్, వాళ్ళకి సంబంధించిన mark sheet, identity proof, caste certificate ఎవరికైతే అప్లై చేస్తుందో దానికి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్, పీడబ్ల్యూడి సర్టిఫికేట్ ఉంటే P W D certificate and E W S certificate, transgender apply చేసుకున్న వాళ్ళకి దానికి సంబంధించిన transgender certificate and date of birth proof and medical certificate ఏదైనా గవర్నమెంట్ మెడికల్ ఆఫీసర్ నుంచి తీసుకున్నది, అంటే ఎనీ హాస్పిటల్ లేదా గవర్నమెంట్ డిస్పెన్సరీ లేదా గవర్నమెంట్ పిహెచ్సి నుంచి తీసుకున్నది కంపల్సరీ కావాల్సి ఉంటుంది. అండ్ దీనికి ఈ విధంగా అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. వాళ్ళకి సంబంధించిన ఫైనల్ సెలెక్షన్ వచ్చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన తర్వాత ఆ డివిజనల్ హెడ్, యూనిట్ హెడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన వేకెన్సీ చూసుకొని పెట్టడం అయితే జరుగుతుంది. వాళ్ళ సక్సెస్ఫుల్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళకైతే థర్టీ డేస్ అయితే థర్టీ డేస్లో ప్రీ ఎంగేజ్మెంట్ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసి జాయినింగ్ లెటర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ప్రొవిజనల్ ఎంగేజ్మెంట్కి సంబంధించి. దాని తర్వాత బేసిక్ ట్రైనింగ్ త్రీ డేస్ అయితే ఉండడం జరుగుతుంది. పోస్టులకు సంబంధించి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడికి వెళ్ళేసి వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసుకోవాలి. వాళ్ళు ఫిల్ చేసుకునే ముందు వాళ్ళకి సంబంధించిన మొబైల్ నెంబర్ ఓటీపీ ద్వారా వెరిఫై అవుతుంది. ఈమెయిల్ ఐడి ఓటీపీ ద్వారా వెరిఫై అవుతుంది. ఆధార్ నెంబరు రెడీ చేసుకొని పెట్టుకోవాలి. వాళ్ళకి సంబంధించిన ఎడ్యుకేషన్కి సంబంధించిన name of the board, year of passing, దాని స్కాన్డ్ ఫోటోగ్రాఫు, ఆ స్కాన్డ్ ఫోటో వచ్చేసి లెస్ దెన్ ఫిఫ్టీ కేబీ ఉండాలి జేపీజీ ఫార్మాట్లో. స్కాన్డ్ సిగ్నేచర్ వచ్చేసి లెస్ దెన్ ట్వంటీ కేబీ ఉండాలి జేపీజీ ఫార్మాట్లో. అండ్ ఈ అప్లికేషన్ సంబంధించి అప్లికేషన్ ఫీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు, అదేవిధంగా ఫీమేల్ క్యాండిడేట్స్ అండ్ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి ఎటువంటి అండ్ ట్రాన్స్ ఉమెన్ అప్లికెంట్స్ కూడా ఎటువంటి ఫీ పే చేయాల్సిన పని లేదు.
ఇది ఫ్రెండ్స్ మనకి ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించి గ్రామీణ డక్ సేవకు సంబంధించిన notification details. Interest and eligible ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.